ట్రై చేస్తారు. మొన్న తిమ్మ సముద్రంలో తెలుగుదేశం పార్టీ యోధులంతా కలిసి రాత్రుల పూట టిప్పర్లలో మట్టి తోలుతా అంటే దాన్ని అడ్డుకున్నారు. ఈ మంత్రిని ఏమాత్రం ఒక్క ఓటు కూడా మోసం చేయకుండా రాయచోటిలో పాత తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపిస్తే ఆయన మంత్రి అయినాడు. మంత్రివర్గ మండలి ఏర్పాటు చేసిన రోజు చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఒకటే చెప్పినారు, వైఎస్ఆర్ పార్టీ హయాంలో పనిచేసిన అధికారులను మీ పేషీలలో పెట్టుకోవద్దు, మీ బంధువులని, మీ స్నేహితులని, మీ చుట్టాలని మీరెవరిని ఉపేక్షించకూడదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు అన్యాయం జరగకూడదు, నేను ఒప్పుకోనే ఒప్పుకోను, బంధుత్వాలు ఇక్కడ పనిచేయవని మంత్రివర్గ సహచరులకు తొలి రోజే ప్రమాణ స్వీకారం అయిపోయినాక ఇంట్లో టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తొలి మాట, ప్రజలకు మేలు జరగాల, అవినీతికి దూరంగా ఉండాలా, ఆశ్రిత పక్షపాతం ఉండకూడదు, మీ బంధువులని వైకాపాలో అవినీతి పనులను పెట్టుకుంటే నా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, నేను ఉపేక్షించను, ఎవరైనా సరే చర్య తీసుకుంటానని చెప్పినారు. ఈ రవాణా శాఖ మంత్రి పేషీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు చక్రం తిప్పుతారని ఇంతకు ముందు నెల ముందర ఇదే ఆంధ్రజ్యోతి పేపర్లో వేసినారు. రవాణా శాఖ లీలల భాగోతం ఇది పేపర్లలో రావడం నాలుగోసారి. ఈ విధంగా మన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు, మన చంద్రన్న ఆశయాలను తూట్లు పొడుస్తున్నారు, మన లోకేష్ గారి ఆశయాన్ని ఇక్కడ అమలు జరగనివ్వడం లేదు. ఎన్టీఆర్ పార్టీ పెట్టింది సామాన్యునికి మేలు చేయాలనే గాని బందిపోట్లకు అధికారాన్ని ఇవ్వాలని కాదు అనే విషయం అందరూ గమనించాల. ఈరోజు శాసన మండలి సభ్యుడు రామ్ గోపాల్ రెడ్డిని, జిల్లా అధికారులను నేను ప్రశ్నిస్తున్నా, మీ అందరి తరపున మీకు ఏ అధికారం ఉందని ఈ రోజు అధికారులందరూ ఈ గ్రామ ప్రజల కష్టాలు వినడానికి వీలు లేకుండా చేసినారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ విషయం మేము చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ ప్రజలందరికీ న్యాయం జరిగేదా న్యాయం జరిగేటట్లు చూస్తాం. తిమ్మ సముద్రం గ్రామంలో మట్టి తోలుతా ఉంటే ఆ టిప్పర్లను మన తిమ్మ సముద్రంలో ఉండే కార్యకర్తలు పట్టుకుంటే వాళ్ళ బంధువులను చిన్న ఉద్యోగస్తులు పొట్ట నింపుకునే విద్యుత్ శాఖలో పనిచేస్తూ పొట్ట నింపుకునే చిన్న ఉద్యోగస్తులను బదిలీ చేయమని ఇదే రవాణా శాఖ మంత్రి గారు అధికారులను ఆదేశించడం జరిగింది. వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు. మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, గత చాలా సంవత్సరాలుగా తిమ్మ సముద్రంలో దొంగగా మట్టి తోలుతా ఉంటే ఎంఆర్ఓకు పట్టించినాం. వాళ్ళందరూ మంత్రి బంధువులు, వాళ్ళంతా వైఎస్ఆర్ పార్టీకి పనిచేసినారు.
వాళ్లకు మంత్రి వత్తాసు పలుకుతున్నాడు, మేము ఎవరితో చెప్పుకోవాలా, మమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేయమని రాజంపేట డిఈ మీద ఒత్తిడి తెస్తున్నాడు, మమ్మల్ని ఏమి చేయాలి మా పరిస్థితి అని వాళ్ళు నా దగ్గరికి వచ్చి అడగడం జరిగింది. నేను డిఈకి ఫోన్ చేసిన, నేను చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేస్తా ఇదంతా, నువ్వు గనా వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తే. రాత్రులు దొంగగా మట్టి తోలుకుంటా ఉంటే పట్టించడం తప్ప అందరూ మీ మండల అధ్యక్షుడు శివకుమార్ నాయుడుతో సహా అందరూ కలెక్టర్ గారికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినారు. దీని మీద నేను ఉదయం పది గంటలకు కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిన, వీళ్ళు సాయంత్రం ఆరు గంటలకు పోయినారు. ఆరు గంటలకు కలెక్టర్ ఏమీ తెలియని వానిలాగా అవునా ఆ విధంగా జరుగుతా ఉందా అని అప్పటికప్పుడు ఎంఆర్ఓని పిలిచి మందలించినాడు. కానీ చర్యలు ఏం లేవు. అదే ఎంఆర్ఓని ఇప్పుడు అడిగితే అనుంపల్లి నుంచి తోలుతారు మట్టి, నాకేం సంబంధంలే అని సమాధానం చెప్తున్నాడు. ఈ రోజు కూడా మట్టి తోలుతా ఉండరు. దీన్ని అడ్డుకునే వాళ్లే లేరు. కేవీపల్లెలో ఎర్రచందనం తోలుకుంటే సుండుపల్లె మీదుగా పోయేటప్పుడు దాన్ని పట్టుకునే హక్కు సుండుపల్లె పోలీసులకు లేదా అని అడుగుతాడా. అనుంపల్లెలో రాయచోటి మండలంలో మట్టెత్తితే దాన్ని అక్రమంగా సుండుపల్లె మండలంలో దించుకోవచ్చా? ఈ మాదిర మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేస్తున్న నాయకులను మేము అడ్డుకుంటాం, భయపడం. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోతాం. మీ అవినీతి బాగోతాలు మేము బయట పెడతాం. ఎందుకు అధికారులు మీ మాట ఈ విధంగా వింటున్నారు? ఆర్ బుడుగుంటపల్లెలో ఇసుక రీచ్ ఏర్పాటు చేసినారు. నేను రాజంపేట ఇన్ఛార్జిగా ఉండా, నన్ను కనీసం పిలిచను కూడా పిలిచలే. మంత్రి ఓపెన్ చేసినాడు, ఆడ సమస్య పడినాడు. ఒక ఆయన ఇంకో ఇంకో ఎమ్మెల్యే నాకు డెబ్బై శాతం కావాలా అన్నాడంట. ఇది చెవులు కొరుకుంటా రాయచోటి కలెక్టర్ ఆఫీస్లో. మంత్రికి ముప్పై శాతం చాలు, నాకు డెబ్బై శాతం కావాలా అంటే ఒక ఉన్నతాధికారి పంచాయతీ చేసి చెరి సగం సగం అని చెప్పి ఆయనకు కొంచెం వాటా పెట్టుకున్నాడు అని రాయచోటి కలెక్టర్ ఆఫీస్లో చెవులు కొరుకుంటున్నారు. అందుకని ఈ అధికారులంతా ఆ లావాదేవీల కారణంగా ఈ రోజు ప్రజలకు అధికారులు అందుబాటులోకి లేకుండా పోయిన అన్యాయం చేస్తారా? దీన్ని చంద్రబాబు నాయుడు గారు మేము ఓర్చుకుంటామా? ఓర్చుకోము, మేము నిలదీస్తాం. చంద్రబాబు నాయుని దయాభిక్ష వల్ల మీకందరికీ పదవులు వచ్చినాయి. చంద్రబాబు నాయుడిని నమ్మి జనం ఓటేసినారు.
ఎవరైనా గర్భవతులు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసేటప్పుడు, అయ్యా మా అమ్మాయి గర్భవతిగా ఉంది, దూర ప్రాంతంలో పనిచేస్తుంది, దగ్గరి ప్రాంతానికి రావాలా, ఒక సిఫారసు లేఖ అంటే మీ గ్రామంలో ఎవరికన్నా పెద్ద మనిషికి చెప్తే ఆయన ఎమ్మెల్యే దగ్గరకో మంత్రి దగ్గరకో ఇన్ఛార్జి దగ్గరకో పోయి లేఖ రాయించుకొని వచ్చి మీ పని జరిపించే పరిస్థితి. ఈ రోజు ఈ జిల్లాలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంచి మంచి స్థానాల్లో ఉండే సమస్యలు విని వాటిని పరిష్కరించేదానికి కృషి చేయాలనే ఉద్దేశంతో వీళ్ళంతా ఈ ప్రణాళిక బద్ధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. నిన్న వీరబల్లి మండలంలో ప్రోగ్రాం పెట్టినాం. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక శాసన మండలి సభ్యుణ్ణి ఈ రెండు నియోజకవర్గాలకు రాజంపేటకు బద్వేలుకు ఇన్ఛార్జిగా వేసినారు. ఆయన ఫోన్ చేసి కలెక్టర్లకు ఫోన్ చేసి బాలసుబ్రహ్మణ్యం పోయే మీటింగులకు అధికారులను తీసుకుపోవద్దని చెప్పి ఆదేశాలు ఇప్పించడం జరిగింది. ఆయన చంద్రబాబు నాయుడు నియమించిన వ్యక్తి కాదు. పల్లా శ్రీనివాసరావు గారు చంద్రబాబు నాయుడికి తెలియకుండా రెండు రెండు నియోజకవర్గాలకు ఈ కార్యక్రమం మాత్రం అమలు జరిపేదానికి పెట్టిన వ్యక్తి ఆ రాజ్యసభ సభ్యుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి. ఆయన కలెక్టర్లకు ఫోన్ చేసి ఇంతమంది ప్రజలను అవమానించే విధంగా, ఇంతమంది ప్రజలకు, ఇంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులకు అధికార అధికారులు అందుబాటులో లేకుండా చేసేదానికి ఈ కార్యక్రమం ఈ మాదిరిగా ప్రజలకు ఇబ్బందులు పెట్టేదానికి తెలుగుదేశం పార్టీలో ఉండే ఇదంతా చేస్తున్నాడు. కారణం ఏమంటే పెద్ద ఆయన చెప్పిన రాజకీయ కక్షలు. రాత్రి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మన గ్రామంలో పెద్ద మనుషులకు ఫోన్ చేసి ఈ కార్యక్రమం జరపకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఊర్లో ఉండే పెద్ద మనుషులు లేదు, ఇది ప్రజల కోసం జరిగే కార్యక్రమం, మేము జరి ఇప్పుడు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జరిపినారు. ఇంతకు ముందు ఇక్కడే అధికారులందరూ కాసుకొని ఉన్నారు. మాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఈ కార్యక్రమంలో పాల్గొద్దని చెప్పి ఆయన శాసన మండలి సభ్యుడు చెప్పినాడంట కలెక్టర్కు అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. పక్కన ఒంటిమిట్టలో కూడా ఆ విధంగానే జరిగింది. నిన్న వీరబల్లిలో కూడా ఆ శాసన మండలి సభ్యుడే అధికారులకు ఆదేశాలు ఇచ్చినాడు. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు నన్ను విజయవాడకు పిలిచి ఇన్ఛార్జిగా సమావేశంలో పాల్గొన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని విజయ్ నన్ను ఆదేశించడం జరిగింది.
అప్పుడు నేను వారితో మన జరికోన గురించి, పింఛా గురించి, అన్నమయ్య డ్యామ్ గురించి నేను వారితో మాట్లాడడం జరిగింది. ఆ రోజే వారు చెప్పినారు, వాస్తవంగా ఈరోజు బుధవారం రోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ ఉన్నాయి, మిమ్మల్ని అందరినీ నేను సమావేశానికి పిలిచినాను కాబట్టి రేపు సాయంత్రానికి వాయిదా వేసినాను, మీరందరూ దాంట్లలో పోయి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయండి అని వారు చంద్రబాబు నాయుడు గారు నాకు స్వయంగా చెప్పడం జరిగింది. ఆ అన్నా క్యాంటీన్ ప్రారంభం మీరంతా చూసే ఉంటారు మీడియాలో, ఏ విధంగా మన తెలుగుదేశం పార్టీ తలదించుకునే విధంగా సభ్యత సంస్కారం లేని వాళ్ళనంతా ఆ కాలంలో ఏదో కొన్ని కొన్ని విపత్కర పరిస్థితుల్లో ఎవరినంటే వాళ్ళని పదవుల్లో పెట్టుకోవడం వల్ల మన పార్టీ పరువు ప్రతిష్టను కించపరిచే విధంగా ఏ విధంగా ప్రవర్తించినారో మీరంతా ప్రసార మాధ్యమాల్లో చూసినారు. వాళ్ళందరూ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించే ఓడించేదానికి తెర వెనుకన తీవ్రంగా కృషి చేసిన వాళ్లే. ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లతో సహా తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర ఉంది. లోకేష్ గారు నాకు స్వయంగా చెప్పినారు ఎవరెవరు ఇక్కడ కుట్రలు చేసింది. చంద్రబాబు నాయుడు గారు రాజంపేటకు వచ్చినప్పుడు బస్సులోకి పిలిచి నాకు పేర్లతో సహా చెప్పినాడు, ఫలానా వాళ్ళు నిన్ను మోసం చేయబోతారు, కానీ నువ్వు దాన్ని ఎదుర్కొని గెలవాలా అని చెప్పినాడు. కొత్త ప్రాంతం, ఇరవై ఐదు సంవత్సరాల ఇరవై ఐదు రోజులు మాత్రమే టైం ఉండింది కాబట్టి నేను వాళ్ళందరినీ ఎదుర్కోలేకపోయినాను. కొంత టైం ఉండింటే ఈ రోజు మాదిర మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం ఆ రోజు ఉండింటే నేను మిమ్మల్ని అందరినీ కలిసి సమర్థవంతంగా ఎలక్షన్ జరిపి మన పార్టీని గెలిపించి మీ అందరి మర్యాద నిలబెట్టిండేవాడిని. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం ఇటువంటి మోసగాళ్ల ఆట కట్టించి ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీని నేను గెలిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఇది మనందరి పార్టీ. నూరు రోజుల పరిపాలనలో కేవలం మనం మన ప్రభుత్వాన్ని పొగుడుకోవడం కాదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అదే, మనలో లోపాలుంటే మనం గుర్తించాలా. మొన్న మంత్రిమండలి సమావేశం జరిగింది. మంత్రిమండలి సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ గా చెప్పినారు, కొత్త కొత్త వాళ్ళు పార్టీలోకి వచ్చినారు, పదవులు ఇచ్చినాం, నలభై సంవత్సరాలుగా నేను కష్టపడి సంపాదించుకున్న పేరు పోతా ఉంది, మీరు అందరినీ అదుపులో ఉండండి, పార్టీ ప్రతిష్టను కాపాడండి అని ఆయన స్వయంగా మంత్రివర్గంలో కొందరిని హెచ్చరించడం జరిగింది. ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ ఎవరిని ఉపేక్షించదనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అవినీతి రహిత పాలన ఇవ్వాలనేది మన యువ నాయకుడు లోకేష్ గారి సిద్ధాంతం.
మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, మేమంతా పార్టీని అభిమానించి తిరిగే రోజుల్లో సీనియర్ నాయకులు గ్రామాల్లో ఉన్నారు, వాళ్ళకు గుర్తుండింటది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేరే ఒక ఒక ఆయన చేత నూట యాభై కేసులు వేయించినాడు రామారావు మీద కోర్టులో. రామారావు గారు ముఖ్యమంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని పిలిచినాడు. ఏం సార్ అన్నాడు. మీరు ఎంక్వైరీ కమిషన్ వేయండి అన్నాడు. ఎవరి మీద అన్నాడు. నా మీదనే వేయండి అన్నాడు. మీరు ముఖ్యమంత్రి సార్, మీ మీద నేనేంది కమిషన్ వేసేది అన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, నీతికి కట్టుబడిన ప్రభుత్వం. నాతో సహా ఎవరు తప్పు చేసినా సరే ప్రజలకు తెలియాల్సిందే, నిజాన్ని నిగ్గు తేలాల్సిందే, నిలదీసి మాట్లాడాల్సిందే అని ఎన్టీ రామారావు గారు ఆ రోజే చెప్పినారు. చంద్రబాబు నాయుడు గారు దాన్నే పాటిస్తున్నారు. డెబ్బై రెండు సంవత్సరాల వయసులో ఆయన అన్యాయాలను ఓపెన్ మార్కెట్ లో అమ్ముకుంటున్నారనే టాక్ జిల్లా అంతా ఉంది. ఈ మాదిరి అవినీతి జరుగుతుంది. దీన్ని మేమంతా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ సభల ద్వారా మీ ద్వారా తీసుకుపోయే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక్కో లెటర్ పేపర్ ఇరవై వేలు ముప్పై వేల నుంచి అదే మెయిన్ ప్రాంతం అయితే ఐదు లక్షల వరకు అమ్మినారు. ఒక్క లెటర్ పేపర్ మంచి స్థానానికి రాసియాలంటే ఐదు లక్షలు, గ్రామీణ ప్రాంతం అయితే ముప్పై వేలు. ఇంత అవినీతి జరుగుతూ ఉంది. మనం ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు మనకు అప్పగించిన బాధ్యత, ప్రతి స్థాయిలో అధికారిని నాయకుణ్ణి నిలదీయండి, మన ప్రభుత్వం యొక్క స్వచ్ఛత కాపాడండి. పవన్ కళ్యాణ్ మనకందరికీ సూచించిన విధానం ప్రశ్నించే హక్కు. తాత కంటే తండ్రి కంటే మంచి పరిపాలన అందించాలనేది లోకేష్ గారి ఆశయం. దాన్ని ఈ విధంగా తూట్లు పొడుస్తున్నారు మీ దయాభిక్షతో ఎన్నికైన వాళ్ళంతా. తెలుగుదేశం పార్టీకి పనిచేసిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. దీన్నంతా వాళ్ళు సూచించిన రాజకీయ కక్ష కారణంగా ఈ గ్రామం ఏదైతే ఒకటి చేసినారో అని ఆయన చెప్పినప్పుడు నేను ఇదంతా ఉటంకిస్తున్నాను.
Yeah.